సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్లో తీసుకొచ్చారనమాట. నా దగ్గర అన్నీ కూడా జ్యోతి కాటన్ అంటే కనుక జ్యోతి కాటన్ ఉంటాయండి. స్పన్ నైటీస్ ఇంకా ఆల్ఫా నైటీస్ అన్నీ కూడా ఉంటాయి. కాటన్లో మాత్రం జ్యోతి కాటనే తీసుకొస్తాను, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి మన దగ్గర ఉండేదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఇంకొకటి ఎక్సెల్ సైజ్ అండి ఇవి. ఎల్ ఎస్ ఎం వాళ్ళు కూడా సరిపోతాయి, ఎక్సెల్ వాళ్ళకి కూడా. డబుల్ ఎక్సెల్ అయితే లేదు, డబుల్ ఎక్సెల్ లేవండి, ఎక్సెల్ వారికి మాత్రమే సరిపోతాయి. కాకపోతే పొడవు అయితే ఉంటుందండి బాగానే, లూజు పొడవు చాలా బాగుంటుంది. స్క్వేర్ నెక్ చూడండి, three fifty rupees shipping free అండి. నేను ప్రతిదీ ఇప్పుడు స్పన్ను అన్నీ కూడా మొత్తం పెట్టేశానండి. నైటీస్ అన్నీ కూడా స్పన్ నైటీస్, కాటన్ నైటీస్ అన్నీ కూడా కొన్ని కొన్ని మాత్రం మిగిలినాయి. సో అన్నీ కలిపి ఏ రేట్లో ఉన్నా సరే అన్నీ కలిపి ఒకటే రేట్ అయితే ఫిక్స్ చేస్తాను, క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఇవి అయిపోతే ఇంకా మళ్ళీ ఇంకో మోడల్స్ అయితే తీసుకొస్తాను. సో అన్నీ కూడా వన్ వన్ పీసెస్ ఉన్నాయి కాబట్టి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక్కటన్నా సరే కొరియర్ చేస్తాను. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. తర్వాత ఇది రెడ్, ఇది కూడా cotton, pure Jyothi cotton, Jyothi cotton అండి. స్క్వేర్ నెక్ వస్తుంది, లూజు పొడవు చాలా ఎక్కువ ఉంటుందండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కాకపోతే నేను ఎందుకు చెప్పట్లేదంటే డబుల్ ఎక్స్ఎల్లో చాలా అంటే కొంచెం బాగా లావుగా ఉన్న వాళ్ళు ఉంటారు, కొంచెం మీడియంగా ఉంటారు. సో అందుకు నేను చెప్పట్లేదు. మీడియంగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా. నేను చెప్పడం అయితే ఎక్సెల్ అనే చెప్తానండి. ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్. చాలామంది అడుగుతున్నారు ఎలా బుక్ చేసుకోవాలని. స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు నాకు వాట్సాప్ చేయండి ఏది కావాలో. సో నేను డీటెయిల్స్ అన్నీ ఫుల్గా చెప్పేస్తాను. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఇది ఈ మెడ రౌండ్ నెక్ వచ్చింది, ఇది జ్యోతి కాటన్ అండి. త్రీ ఫిఫ్టీ మీకు Jyothi cotton three fifty free shipping అంటే అసలు ఎక్కడ దొరకవండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్కటి కాకుండా రెండు రెండు తీసేసుకోండి. Three fifty free shipping. ఈ నెక్ ఈ విధంగా వచ్చింది, ఇలా రౌండ్ వచ్చింది, ఇక్కడ అలా బటన్స్లా వచ్చినాయి. ఈ బటన్స్ ఓపెన్ ఓపెన్ అండి, బటన్స్ ఇలా అలా ఓపెన్ ఉంది, ఒకే ఒక బటన్ అనమాట. ఇలా లేస్ కూడా వచ్చింది. ఇది కూడా ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వర్క్ వర్క్ వచ్చిందండి. నాకు తెలిసి మీకు ఇది కూడా కాటన్ అండి, ఇది కాటనే, ఇది cotton three fifty free shipping. ఇది కూడా కాటన్, ఇదైతే వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్. అన్నీ కూడా ఒకటే రేట్లో ఇచ్చేస్తున్నానండి. మీకు నైటీలు అవసరం ఉన్న వాళ్ళు అయితే రెండు మూడు తీసుకుంటే వాళ్ళకి మీకు బెటర్గా ఉంటుందన్నమాట. Three fifty free shipping.
తర్వాత స్పన్ నైటీస్ కూడా చూపిస్తాను. అన్నీ ప్రతిదీ క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనకు చాలా స్టాక్ వస్తుంది ఇప్పుడు. సో ప్లేస్ కూడా సరిపోవట్లేదు నాకు. సో అందుకని ఇదిగోండి, ఇది షిగోరి టైప్లో వచ్చింది ఇదంతా డిజైన్ ఈ విధంగా. సో ముందైతే స్పన్, ఇవి స్పన్ చాలా మెత్తగా ఉంటాయండి. షింక్ అవ్వడం కానీ కలర్లు పోవడం కానీ గ్యారంటీ అయితే ఇస్తాను అనమాట. షింక్ అవ్వడం ఉండదు. ఇవి కూడా ఈ ఇవి ఇవన్నీ కూడా అండి షింక్ అవ్వడం, కలర్స్ పోవడం ఏముండదు. మీరు మిషన్లో కూడా వేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి, ఏమవ్వదు. ఇవి కూడా అంతేనండి. చూసారు కదా, బటన్స్ వచ్చినాయి ఈ విధంగా. ఇవి మీకు ఆల్రెడీ తెలుసు బయట ఎంత అమ్ముతున్నారో. ఇవి కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. ఎవరో మిస్ చేసుకోకండి, రెండు రెండు తీసుకుంటే మీకే మంచిదనమాట. చూడండి, maroon maroon colour three fifty free shipping. ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫోర్ హండ్రెడ్ చెప్పినా సరే వెళ్ళిపోతాయి అనమాట. చూడండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి, ఫ్రీ షిప్పింగ్ త్రీ ఫిఫ్టీ కూడా. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ ఇదే స్పన్ తీసుకొస్తే మాత్రం ఈ రేటుకి అయితే ఇవ్వను. ఓన్లీ నేను ఇప్పుడు వీడియోలో చూపించే మాత్రమే. కొత్త స్టాక్ వచ్చిందంటే ఈ రేటుకి అసలు అడగద్దండి ఎవరోని. షిప్పింగ్ ఫ్రీ, షిప్పింగ్ ఫ్రీ ఎందుకు ఇస్తున్నానంటే ఆల్రెడీ దీని ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. పట్టు శారీస్ అవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను, తక్కువ ప్రైస్కి ఇచ్చాను. ఎందుకంటే దసరా కూడా వస్తుంది కదా మనకి, దసరా ఆఫర్ కూడా ఉంటుందనేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది wine colour, dark wine colour, free shipping. ఇది కూడా డార్క్ వైన్, ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. దీంతో పాటే దీంతో పాటే స్కార్ఫ్స్ కావాలంటే కనుక వన్ ఫిఫ్టీ అండి. వన్ ఫిఫ్టీ స్కార్ఫ్స్. ఇప్పుడు అందరికీ డస్ట్ అది పట్టకుండా బైక్ మీద వెళ్ళేటప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా స్కార్ఫ్. అసలు అందరికీ లేడీస్ అందరికీ కూడా స్కార్ఫ్స్ బాగా అవసరం ఉంటుంది. సో మీరు దీంతోనే ఇది ఒకటైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి, సారీస్తో కానీ లేకపోతే నైటీస్తో కానీ దేంతో అన్నా. నేను ఆల్రెడీ మీకు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పినవి ఉంటాయి కదా, సారీస్ అవ్వచ్చు నైటీస్ అవ్వచ్చు, ఏమన్నా వాటితో తీసుకుంటే ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. కలర్స్ అయితే చూపిస్తాను. వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఇది ఒక్కటైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి. ఇది వన్ ఫిఫ్టీ, One fifty. Black and red కొంచెం కొంచెం ఇవి మూడు పీసులు వచ్చినట్టున్నాయి. దీంట్లో బ్లూ ఒకటి వచ్చింది, బ్లూ. ఇవి కూడా తక్కువే ఉన్నాయండి, ఎన్నో లేవు, అందుకనే పెట్టేస్తున్నాను అనమాట. ఇవి కూడా కలర్లు పోవడాలు అలాంటివి ఏమి ఉండవండి, గ్యారంటీ అనమాట. ఇవి కూడా స్కార్ఫ్ అయితే చాలా బాగుంటాయి. One fifty, one fifty green and black సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకొకటి మనం ఎలా కట్టుకున్నప్పుడు ఊపిరి రాకపోవడం అదే ఉండదు, మెత్తగా. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, చాలా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తీసుకోండి, ఒకటి తీసుకు చూడండి, మీకు అర్థమవుతుంది. బాగుంటే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఆర్డర్ ఇచ్చుకోండి. బట్ కాకపోతే ఈ వన్ ఫిఫ్టీ రూపీసే నేను చాలా చిన్న మార్జిన్ వేసుకున్నాను కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేనండి. మీరు ఏదో ఐటెంతో అయితే ఇది తీసేసుకోండి. నైటీస్తో కానీ శారీస్తో కానీ తీసుకుంటే కనుక దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ వెళ్ళిపోతాయి. ఆ కింద మన దగ్గర అంతా కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. ఈ వీడియో వచ్చేసి ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. శారీ పైన ఇలా చిన్న అంచు ఉంటుంది, శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి. తర్వాత కింద ఇలాగా పోచంపల్లి డిజైన్ వస్తుంది అనమాట. టూ టైప్స్ ఉన్నాయండి, టూ టైప్స్ కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఇక్కడ మీకు అంచులో ఏ కలర్ ఉందో కిందన అదే కలరు పళ్ళు వస్తుంది. చూడండి పళ్ళు పళ్ళు ఇది బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇలానే వస్తుందండి. చెక్స్ చెక్స్ కింద వచ్చి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇప్పితే మడతలు పోతాయని ఇప్పట్లేదండి. పట్టు శారీస్ కదా ఇవన్నీ, ఇవన్నీ పట్టు శారీస్. నేను ఇచ్చే price only seven fifty free shipping అండి. Seven fifty free shipping. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫోటో అయితే ఈ విధంగా తీసుకోండి. వెనకాల ఉన్న అన్నీ కూడా ఆఫర్లో పెట్టానండి, ఒక్కొక్కటి వీడియో పెడతా ఉంటాను నేను. చూడండి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. సేమ్ అదే క్లాత్ అయితే అదే, బట్ మోడల్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. పైన ఇలా కంచి బోర్డర్ చిన్నది వస్తుంది, ఇదంతా డాట్స్ డాట్స్ కింద వస్తాయండి. ఇది కంచి బోర్డర్. చూడండి బార్డర్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ విధంగానే వస్తుంది. ఇదిగోండి బ్లూ ఈ విధంగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇలాగా, పళ్ళు వచ్చి ఇలా లత లతలాగా, బ్లౌజ్ వచ్చి ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా అంచు కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. Seven fifty free shipping. Shipping free ఇచ్చేస్తున్నానండి ఈసారి మాత్రం, షిప్పింగ్ ఫ్రీ. ఎవరికైనా కావాలంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నాకు పే చేస్తే కనుక పైన ఉన్న నెంబర్కి ఈసారి మీ ఇంటికి నేరుగా వచ్చేస్తుంది. ఇండియన్ పోస్ట్లో మాత్రమే పంపిస్తున్నానండి. చూసారు కదా, తర్వాత ఇంకొక, ఎందుకంటే నేను చాలా సెట్స్ తీసుకొచ్చాను, దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ మాత్రమే మిగిలినాయి. సో అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి మంచి గ్రీన్ అనమాట, మంచి గ్రీను, గ్రీన్కి ఇలా Kanchi border pink. So blouse pink వస్తుంది, పళ్ళు కూడా పింక్ వస్తుంది. చూసారు కదా, దగ్గర చూస్తాను. బార్డరు నెమళ్ళతోటి చాలా బాగా వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ అనమాట, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషనే సూపర్ అనమాట. దీంట్లో ఉన్న అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇది చూసారా ఎంత బాగుందంటే సూపర్ అనమాట, బ్యూటిఫుల్. మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, దానికి పింక్ ఇచ్చారు. అన్నీ కూడా పళ్ళు ఈ అంచులు మాత్రం హైలైట్ అండి. చాలా బాగుంటుందండి. పట్టు సారీ ఈ రేటుకి వచ్చిందంటే మీరు అసలు ఆలోచించిన అవసరం లేదు. సెవెన్ ఫిఫ్టీ, అందులోనే ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. Seven fifty free shipping. ఇదిగోండి సూపర్ అనమాట. ఇదైతే ఇంకా సూపర్. అన్నీ కూడా దేని మించినవండి. ఇది చూడండి, లైట్ గంధం కలర్ అండి, గంధం కలర్ మీద పింక్. ఇది కూడా కంచి బార్డర్, కంచి బార్డర్ పట్టు saris, only seven fifty free shipping. ఇది నాకు ఇంత తక్కువగా ఎందుకు వచ్చిందంటే కనుక డైరెక్ట్ వేవర్స్ దగ్గరే తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత తక్కువగా వచ్చిందండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికే వెళ్ళి తీసుకున్నాను. సో నాకు అందు అందుకనే ఇంత తక్కువ వచ్చింది. ఇంకా మోడల్స్ అయితే చూపిస్తాను. తర్వాత చూడండి హ్యాండ్ బ్యాగ్స్ ఇవి చూపిస్తాను. ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశానండి. అప్లోడ్ చేసినప్పుడే చాలామంది తీసుకున్నారనమాట. ఇంకా త్రీ ఏ త్రీ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీస్తో పాటు ఏమన్నా ఇచ్చేస్తాను, ఇలా అన్నా సరే. చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. ఇది థ్రెడ్ కూడా ఇచ్చాడండి, మనం ఎలా తగిలించుకోవచ్చు లేకపోతే చేతితో పట్టుకోవచ్చు అనమాట. లోపల లోపల మధ్యలో మధ్యలో జిప్ ఉంటుందండి, లోపల మధ్యలో చాలా బాగుంటుంది. Only two fifty rupees, two fifty rupees అండి. కాకపోతే ఫార్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే దీనికి పడతాయి. లేదు మీకు ఈ శారీతో అయితే కనుక ఫ్రీ షిప్పింగ్లోనే వెళ్ళిపోతుంది. ఇది ఒక్కటి కావాలంటే కనుక టూ నైంటీ రూపీస్ అవుతుందండి. అంటే షిప్పింగ్ ఫార్టీ రూపీస్ ప్లస్ ఇది టూ ఫిఫ్టీ, టూ నైంటీ అవుతుంది. లేదండి మాకు సారీ ప్లస్ ఈ ఇది కావాలి అంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తానండి. కలర్ అయితే చూడండి, వైన్ కలర్ అనమాట. త్రీ ఏ త్రీ మిగిలినాయండి. త్వరగా ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకే. బ్లాక్ క్వాలిటీ అయితే అసలు చూడనవసరం లేదండి, చాలా బ్యూటిఫుల్ అనమాట. క్వాలిటీ అస్సలు చూడక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది బ్లాక్. ఇంకొకటి అయితే పిస్తా గ్రీన్ అండి, టూ ఫిఫ్టీ ఓన్లీ, రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ రెండు వందల యాభై రూపాయలు అంటే అసలు మీకు ఎక్కడా రాదండి, ఈ రేటుకి అయితే ఎవరు ఎవరు అనమాట. Only two fifty rupees. ఇదిగోండి పిస్తా గ్రీన్, ఎంత క్లాస్ లుక్ ఉందో చూసారు కదా. టూ ఫిఫ్టీకి ఎంత మంచిదంటే బ్రాండెడ్ది రాదు మీకు ఎక్కడా కూడా. మీకు కావాలి అంటే కనుక పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది ఒకటి అయితే కనుక టూ నైంటీ పడుతుంది, అంటే two fifty plus shipping forty ninety. లేదు సారీస్తో పాటు ఈ సారీసే అవసరం లేదండి, మీకు కావాల్సితే ఇంకా ఏ సారీస్ అన్నా సరే నా ఛానల్లో ఉన్న ఏ సారీస్ అన్నా అవైలబిలిటీ ఉంటే కనుక చెప్తాను. ఈ సారీస్ అయితే మిస్ అవ్వకండి ఎవరో కూడా. కంచి బార్డర్తో ఉన్న సారీస్ ఇవి మళ్ళీ మళ్ళీ రావన్నమాట ఆ రేటుకి. Okay, thank you. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకున్నా, నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్తో పాటు అంతేకాదు లైక్తో పాటు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. అందరూ కూడా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.